హాయ్ ఫ్రెండ్స్, నేను చేయబోతున్న రెసిపీ పూర్ణాలండి. గోధుమ పిండితో పూర్ణాలు ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికోసమని ముందుగా నేను ఉడకబెట్టిన శనగపప్పు ఒక కప్ తీసుకున్నాను. ఫస్ట్ మనం శనగపప్పును ఉడకబెట్టుకొని వాటర్ మొత్తం డ్రైన్ చేసుకొని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అలా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ కప్ శనగపప్పు తీసుకున్నాం కదా, దానికోసమని మనం త్రీ ఫోర్త్ కప్ షుగర్ తీసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వన్ కప్ కూడా తీసుకోవచ్చు, షుగర్ ఎక్కువ తినేవాళ్ళు. దానికోసము నేను three three fourth cup sugar తీసుకున్నాను కదా, పావు కప్పు నీళ్లు పోసాను. ఇందులో మనం ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఎందుకంటే పూర్ణం పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానికి టిప్స్ ఉంటాయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒకవేళ పిండి లూజ్ అయిందంటే మనం ఏం చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా షేర్ చేస్తానండి. ఇప్పుడు దీనికోసమని నేను ముందుగా ఈ షుగర్ పాకం ప్రిపేర్ చేస్తున్నాను. మనం డైరెక్ట్ షుగర్ పిండిని కూడా చేసుకోవచ్చు, కానీ అలా చేయడం వల్ల అది ఎక్కువ రోజులు ఉండదు. సో మనం ఇలా ఆనకం పట్టడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఎక్కువ డేస్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుందాము. ఇలాచీ పౌడర్ మంచి స్మెల్ వస్తుంది కదా, ఏ స్వీట్లో అయినా కూడా ఇలాచీ పౌడర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఈ పాకం అనేది కొంచెం జిగురుగా తిగ్గా అయింది అంతే. మనకి ఇది తీగ పాకం రావాలండి, ముదురు తీగ పాకం రావాలి. చూడండి, ఇప్పుడు ఇది తీగ పాకం వచ్చేసింది. అలా వేలు మధ్యలో చూస్తే తీగలా వస్తుంది. దీన్ని ఇంకోలా కూడా టెస్ట్ చేసుకోవచ్చండి. మనం ఒక గిన్నెలో కొద్దిగా షుగర్ సిరప్ వేసుకొని వాటర్ ఉన్న గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని లాగి చూస్తే తీయడానికి వస్తుంది. నేను ముందుగా వాటర్ వేయలేదు గిన్నెలో. ఇప్పుడు అది గిన్నెలో వేస్తే అలానే ఉంటుంది, అలాగే టప్ అని సౌండ్ కూడా వస్తుంది. ఇలా వస్తే ఇది ముదురు తీగ పాకం వచ్చినట్టు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదా, అది మనం ఇందులో వేసి ఒకసారి కలుపుకుందాము. అలాగే మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తము షుగర్ సిరప్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేప్పుడు చూడండి, ఒక ముద్దలా వస్తుంది.
మెజర్మెంట్స్ అయితే చాలా పక్కా అండి, పక్కా కొలతలతో చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎక్కువ వాటర్ వేసినా అది లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, అసలు చేయడానికి రాదు. అలాగే మనం చేసేప్పుడు పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. సో ఈ మెజర్మెంట్స్తో చేయండి. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారింది, పూర్తిగా కాదు, నార్మల్గా చల్లారింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాము. ఇప్పుడు ఇలా మిగిలిన పిండి మొత్తం చిన్నగా ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకుందాము. అయిపోయింది చూడండి, అన్నీ చుట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం గోధుమ పిండి కలుపుకోవాలి కదా పూర్ణాలు వేయడానికి, అది స్టఫింగ్కి పనికొస్తుంది. ఇప్పుడు మనం పైన గోధుమ పిండితో పూర్ణాలు చే చేస్తున్నాం కదా, సో నేను వన్ కప్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, కొద్దిగానే వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొద్దిగా
వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మనం వాటర్తో కొంచెం జారుగా కలుపుకోవాలి. చూడండి పిండిని ఎలా కలుపుకోవాలో. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మై పూర్ణ ముద్దలు బయటికి రాకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు నేను ఎలా కలపాలో చూపిస్తున్నాను చూడండి. పూర్ణ ముద్దను తీసుకొని పిండిలో ఒకసారి డిప్ చేసి రోల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఆయిల్ హీట్ అయింది కదా, ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం పూర్ణ ముద్దలు గోధుమ పిండితోనే కాకుండా మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండి హెల్దీ కదా, సో దీన్ని ప్రిఫర్ చేయండి. అలాగే దోశ పిండితో కూడా పూర్ణాలు చేయొచ్చు, కానీ ఇది చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి ఇది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి తిప్పుకుందాము. వన్ సైడ్ ఫ్రై అయింది కదా, ఇంకో సైడ్ ఫ్రై చేసుకుందాము. అలా తిప్పుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి.
మనం ఇక్కడ ఈ ప్రాసెస్లో అసలు నెయ్యి కొద్దిగా కూడా యూజ్ చేయలేదు, ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాము. ఇవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి high flame, medium to high ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాయి కదా, వీటిని బౌల్లోకి తీసుకుందాము. అలాగే ఇంకా మిగిలి ఉన్న పిండితో కూడా నేను చేశాను. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణాలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.